ఇక్కడ మన cable T V cable line side మరి కుమారి మేడము ఆ, అన్నాల భోజనాలు అది చాలా హైలైట్ అవుతుంది. మరి ఈరోజు ఆమె కూడా ఒకప్పుడు ఏం లేదు ఇక్కడ, ఈరోజు ఆమె సక్సెస్ అయ్యి ఈరోజు మా మీద కూడా మా మా మీద అన్నీ నడవట్లేదు, ఆమె ఒకటే నడుస్తుందని పక్క వాళ్ళు కూడా అంటున్నారు. మరి ఎందువల్ల ఆమెకి అంత హైలైట్ కుమారి మేడంకు సక్సెస్ అవుతుంది, మరి ఈ మీ పక్క వాళ్ళకు ఎందుకు సక్సెస్ అవుతలేదు అనే దాని మీద కూడా మాట్లాడదాం. వీళ్ళు కూడా లాస్ అవుతా ఉన్నారు, మరి ఆమె సక్సెస్ అవుతుంది, ఎందువల్ల ఈ యొక్క వీళ్ళకి నడవట్లేదు గిరాకు అనేది మాట్లాడదాం. మేడం ఒకసారి మాట్లాడండి మేడం, మరి ఎందువల్ల మీకు గిరాకీ నడవట్లేదు ఒకసారి మాట్లాడండి. దగ్గర రండి సార్, మాట్లాడండి మేడం, మాట్లాడండి. మీ పేరు చెప్పండి మేడం. మేడంకు నడుస్తుంది, మీకు ఎందుకు నడవట్లేదు మేడం?
ఆ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోతున్నారు.
ఆ, ఆ,
యూట్యూబ్ లోకి వచ్చింది ఆవిడ. ఆవిడ యూట్యూబ్ లోకి రానప్పుడు కూడా అదే గిరాకు ఉంది. ఆవిడ పదమూడు సంవత్సరాల నుంచి ఉంది ఈ గల్లీలో, పదమూడు సంవత్సరాల నుంచి ఉంది ఈ గల్లీలో.
దగ్గర రండి.
యూట్యూబ్ రానప్పుడు కూడా ఆ అదే గిరాకు ఉంది ఆవిడ.
ఉమ్,
అప్పుడు కూడా ఇలాగే మంచిగా చేస్తుంది, మంచిగానే ఉంది.
ఆ,
అప్పుడు నష్టపోలేదు, ఇప్పుడు ఇది అయిపోలేదు, పెరిగిపోలేదు, ఎప్పుడూ ఒకలాగా ఉంది.
ఉమ్,
అలాంటిటప్పుడు యూట్యూబ్కి ఇవ్వకూడదు కదా.
ఉమ్,
యూట్యూబ్కి ఇచ్చి ఎవలాగం చేస్తుంది ఆవిడ? ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కొత్త ఆయన వచ్చాడు కాబట్టి సరిపోయింది.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఈ మూడు ఈ పది సంవత్సరాల్లో మూడు సార్లు తీసేసారు ఈ షాపులో. ఒక కాలు తీసేస్తే అందరి పరిస్థితి ఏంటి?
ఉమ్, ఉమ్,
ఏమైపోవాలా? నడుస్తుంది కదా, నడకపోతే బాధ నీకు, నీకు అయ్యే గిరాకు నీకు అవుతుంది. అందరూ మీద యాభై కేజీలు ఎక్కువ రైస్ వండుద్ది అందరి మీద.
ఉమ్,
అందరి మీద యాభై కిలోలు రైస్ ఎక్కువ వండుద్ది. ఎందుకంటే ఆవిడ టేస్ట్లు అలాగ ఉంటాయి, ఆవిడ ఇది అలాగ ఉంటుంది, ఆవిడకి వస్తారు. అన్ని క్వాలిటీలు పెడితే మంచిగా కడుపు నిండా పెట్టమని అన్నం పెడితే తింటారు, పెడితే కడుపు నిండా తినమని పెడితే వస్తున్నారు కదా. ఇంకెందుకు ఈ ట్యూబ్లోకి ఎక్కి ఎందుకు ఆగం చేయడం మమ్మల్ని? ఇటేపు ఉండేవారు వాళ్ళు, ఎక్కడ ఉండేవారు వాళ్ళు, వీళ్ళు వీళ్ళు దెబ్బలాడుకుంటున్నారు అనేసి బతిమాలి నేను ఊరు వెళ్తే మా ఆయన్ని ఇచ్చేసి షాపులు అటు ఉన్న షాపులు ఇటు తెచ్చుకుని వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు ఇప్పుడు నాకు జరగాలి కదా, నీ స్వార్థం నువ్వు చూసుకోకూడదు కదా, నీ స్వార్థం నువ్వు చూసుకోకూడదు కదా. నాకు
ఇప్పుడు ఆమె వల్ల కూడా మీ మీ అందరు కూడా ప్రాబ్లం అవుతుంది అంటారా మేడం?
ఆ నాకు కూడా గిరాకీ అవ్వాలి కదా.
ఆమె వల్ల మీకు ప్రాబ్లం.
ఇప్పుడు నేను నెలకే నెలకే పదివేలు నేను రోజుకి పదివేలు నేను గిరాకీ చేస్తే నాకు రెండు వేలు మిగులుతాయి అందులో. రెండు వేల్లోనే నేను ఎనిమిది వందలు రెంట్ ఇస్తాను, వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే ఎప్పుడో కాంగ్రెస్ అయ్యమ్మలో తెచ్చుకున్నారంట ఈ షాపులు పర్మిషన్. ఆ అందులో పర్మిషన్ ఆవిడ మాకు రెంట్కి ఇచ్చింది. కొడుకు చనిపోయాడు, ఆవిడ కొడుకు చనిపోయిన గురించి ఆవిడకి ఏ ఆధారం లేదు, ఆ నడిపి ఓపిక లేదు, వ్యాపారం చేసి ఓపిక లేదు. లేక మేము ఏం చేసామంటే మేము నడుపుతాం అక్క, మేము తీసుకుంటాం రెంట్కి, ఆ రెంట్ మీకు ఇస్తాం అనేసి మేము ఇచ్చాం. అవతల ఆవిడని పోషిస్తున్నాం, యువతలు మేము బతుకుతున్నాం ఈ షాప్ మీద. మా గురించి అటు నుంచి ఇటు మారారు కదా, ఆడకే ఒక ఆధారం ఉండాలి కదా అనేసి ఆవిడ ఏమన్నా మా గురించి ఆలోచించింది అసలు? ఆలోచించ.
ఇప్పుడు మున్సిపాల్
యూట్యూబ్ వాళ్ళు వచ్చిన కానించి మాకు గిరాకు లేదమ్మా. యూట్యూబ్ వాళ్ళు వచ్చిన కానించి మాకు గిరాకు లేదు.
అంటే యూట్యూబ్లోనే ఇప్పుడు యూట్యూబ్ వల్లనే ఆమె అంతకుముందు గిరాకీ నడవలేదు కదా, యూట్యూబ్ వచ్చినాకనే.
నేను రోజుకి ఎనిమిది వందలు ఎలా కట్టాలో చెప్పు. ఫేమస్ అయింది ఆవిడది, నడిచింది. ఆవిడది ఎప్పుడూ నడుస్తుంది, ఎప్పుడూ గిరాకు ఉంటుంది ఆవిడ. యూట్యూబ్ లో వచ్చినప్పుడే కాదు, ఆవిడది ఎప్పుడూ గిరాకు ఉంటుంది, ఎప్పుడూ నడుస్తుంది, ఎప్పుడూ ఆవిడ డైలీ అందరి మీద ఫస్ట్ ఆవిడ వెళ్ళిపోద్ది, ఫస్ట్ ఆవిడ వస్తుంది, ఫస్ట్ వాళ్ళు మళ్ళీ
ఇప్పుడు మున్సిపల్ మున్సి మున్సిపల్ వాళ్ళు కానీ టాపిక్ వాళ్ళు కానీ మీకు ఇబ్బంది పెడతారా ఏమన్నా?
వాళ్ళు మాకు ఇబ్బంది పెట్టలేదు, వీళ్ళు ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడో కాంగ్రెస్ అయ్యమ్మలో ఆ పద్దెనిమిది సంవత్సరాల కింద వచ్చినాయి కోర్టు పర్మిషన్. ఏదో అలా పేదవాళ్ళని బతకమని వదిలేశారు, పేదవాళ్ళని బతకమని వదిలేశారు. ఇంత ప్లేస్ ఇచ్చారు. ఈ ప్లేస్ లో ఎందుకు ఇంత హంగామా చెయ్యాలి? ఆవిడ
ఇది కోర్టు ద్వారానే మీకు సక్సెస్ ఉందా?
వచ్చింది. మేము ఎవరికి లంచాలు ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. కాళ్ళు పట్టుకుని అందరూ బతిమాలి ఆ బతిమాలి చేసి తెచ్చుకున్నాయి, వదిలేశారు బతకమని అంతే.
కోర్టులో కేసు వేసారా?
దా ఆ ప్లేస్ కి ఇంత అయ్యమ్మా చెయ్యక్కర్లేదు కదా. ఇప్పుడు నీకు లేకపోతే బాధ కదా, ఉంది కదా. ఉన్నప్పుడు ఎందుకు మీరు నువ్వు అంత హంగామా చేయాల్సిన పనేం వచ్చింది?
మీడియా వల్లనే సక్సెస్ అయింది, మళ్ళీ మీడియా వల్ల కూడా తిడుతుంది ఆమె.
ఆ కదా, ఎందుకు అంత హంగామా? ఆవిడే కదా రప్పించింది, ఆవిడే కదా రప్పించింది, రప్పించింది.
ఓ మీడియా వాళ్ళని రప్పించింది ఆమెనే.
తోట ఆవిడకి వస్తున్నారు, ఆవిడ ఎత్తుందా? నాకు చాలా ఇంతవరకు ఇలా బతుకుతున్నాను చాలానే పంపించారు. నువ్వు అలా పంపించేయాల?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు
నువ్వు ఎందుకు ఇంటర్వ్యూలు ఇయ్యాలి అసలు?
ఇప్పుడు అయితే అనుకూలంగానే ఉన్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి అనుకూలంగానే ఉన్నారు కదా మీకు?
అనుకూలంగానే ఉన్నాడు అన్న, ఆవిడకి అనుకూలంగా ఉన్నాడు. మరి నేనేమైపోను?
అదే
నాకు కూడా ఏదో దారి చూపించాలి కదా. ఒక్క నిమిషం అలాగే లైన్లో ఉండండి.
ఆపు ఆపు.
లైన్లో నాకు డబ్బులు ఇస్తున్నానని చెప్పారంట అన్నయ్య. మరి అలాగ అనొద్దు కదా, నాకు డబ్బులు ఇస్తున్నారు మీరు, నా వ్యాపారం పోయిందని నేను మొత్తుకుంటున్నాను కదా.
ఒక మాట వినమ్మా, నీకు అట్లా చెప్పారని మేము మాట్లాడినట్టు నీకేమన్నా వీడియోలో ఉంటే చూపించు.
అమ్మ రెండు విమలీమా, రెండు విమలీమా.
అర్థమైందా? ఎవరో చెప్పిన మాటలు వింటాం కాదు.
ఎవరో కాదన్నయ్య, మీడియా వాళ్ళు ఇప్పుడు వచ్చి నన్ను అడుగుతున్నారు. మీడియా వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, నువ్వు మీకు ఇప్పుడు నువ్వు నా వ్యాపారం నష్టపోతున్నావని నీకు డబ్బులు ఇచ్చేస్తున్నారంట కదా వాళ్ళు, మీరు వ్యాపారం నష్టపోతున్నారని నెలకింతని డబ్బులు ఇచ్చేస్తున్నారంట కదా వాళ్ళు అనేసి అంటున్నారన్నయ్య.
ఇక్కడ ఇక్కడ.
ఆయన నిన్న ఇంటికి వచ్చారంట కదా.
ఎందుకన్నా వీడియో తీస్తున్నారు ఇప్పటికే?
వాళ్ళే నిన్న ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ ఈ రోజు నన్ను అడుగుతున్నారు అన్నమాట వచ్చి, ఎలాగంట ఎలాగ నీకు డబ్బులు ఇచ్చేస్తున్నారంట, నీకు నీ వ్యాపారం పోయిందని నువ్వు నష్టపోయావని ఆవిడ డబ్బులు ఇచ్చేస్తుందంట కదా అనేసి.
ఎందుకన్నా ఆల్రెడీ రేవంత్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి చెప్పారు కదన్నా, ఎందుకు తీస్తారు మీరు ఫోన్ చేయాలా? ఎవరికి ఇబ్బంది అన్న? మీరు ఎందుకు ఆల్రెడీ వీడియో ఆపై ఆపని చెప్పండి కదా. సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది కదా ఆల్రెడీ మాకు. తీస్తారంటే చేయండి, పర్లేదు, వస్తారు ఇప్పుడు. దీనికోసం వచ్చాను వీడికి. బాగండి, చేయండి చేయండి.
అన్నయ్య లేదన్నయ్య, నేనేం డైరెక్ట్ మాట్లాడండి.
ఆ వీడియోలు తీయకూడదని చెప్పేసి ఆపాడు.
Okay okay, thank you. Off చేసి ఆఫ్ చేసి.